మేం బోనస్ అడగలే, మా డబ్బులు ఇవ్వాలంటున్నాం. రేవంత్ వ్యాఖ్యలపై ఉద్యోగ సంఘాల ఆగ్రహం. ఆర్థికేతర డిమాండ్ల సంగతేంటి? ఏడు నెలలుగా చర్చలకు పిలవలేదు. గంట సమయమిచ్చే తీరిక లేదా? మేం జీతాలు అడుగుతున్నాం, నిరసన మా హక్కు. ఉద్యోగ సంఘాల నాయకుల మాటల్లో. ఎవరిపై సమరం? నన్ను కోసుకు తిన్నా కానీ జీతాలకు పైసలు లేవు అన్న సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై ఉద్యోగ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. మేం బోనస్ అడగట్లేదు, సంక్షేమ పథకాలు ఆపి జీతాలు పెంచమనట్లే, మాకు రావాల్సిన డిఏలు ప్రకటించమని అడుగుతున్నాం. దాచుకున్న డిపిఎఫ్ సొమ్ములు ఇవ్వాలని కోరుతున్నాం. పద్నాలుగు నెలలుగా ఇవ్వని రిటైర్మెంట్ బెనిఫిట్స్ అడిగాం, బదిలీలు చేయమంటున్నాం. ఇది కూడా తప్పంటే ఎలా అంటూ ఉద్యోగ సంఘాల నేతలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మాటి మాటికి ఆర్థిక సంక్షోభంలో ఉన్నామంటారు. మేము అడిగిన యాభై ఏడు డిమాండ్లలో నలభై ఐదు డిమాండ్లు ఆర్థికేతర డిమాండ్లే. వీటిని పరిష్కరించేందుకు కూడా కోసుకోవాలనా అంటూ నిలదీస్తున్నారు. మా సమస్యలు పరిష్కరించేందుకు ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం ఒక్కసారి కూడా చర్చలకు పిలవకపోతే, మా సమస్యలు పరిష్కరించకపోతే ఏం లాభమని నిలదీస్తున్నాం. మంత్రులను కలిసేందుకు వెళ్తే గంటల తరబడి వేచి చూడాల్సి వస్తున్నది. ఇదేనా మాకిచ్చే గౌరవం? మాకు గంట సమయం కేటాయిస్తే మా సమస్యలు చెప్పుకుంటామని మొత్తుకుంటుంటే గంట సమయం ఇచ్చే తీరిక లేదా అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారంటూ కడిగి పారేస్తున్నారు.